వేడుకుంటుంటే భక్తుడు భక్తితో వేడుకుంటే స్వామివారు ఎక్కడ ఉన్నా దిగి వస్తాడంటండి. ఎందుకంటే భక్తికి దాసోహం కానిటువంటి వాడు భగవంతుడే కాడన్నాడు. ఎప్పుడైతే సర్వాంతర్యామి అన్యదా శరణము నాస్తి, సర్వం నీవే స్వామి, ఇంకా నా వల్ల ఏమీ కాదని చేతులు జోడించి స్వామికి రెండు చేతులు పైకెత్తి వేడుకున్నామో ఇంకప్పుడు అనుకుంటాడంట, ఇంకా నా భక్తుడి దగ్గరికి నేను వెళ్ళాలి అని పరుగు పరుగున వచ్చి చెయ్యి పట్టుకొని అమంతంగా ఏడుకొండలు కూడా తెలియకుండా తీసుకుపోయాడంటండి. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ తెలియకుండానే వెళ్ళి ఆ స్వామిని కనులారా దర్శించి ఆ స్వామితో అంటున్నాడంట, స్వామి స్వామి, ఎన్నిసార్లు నీ కొండకి వచ్చానయ్యా, ఎన్నిసార్లు నీ దర్శన భాగ్యము నాకు కలిగినదయ్యా అంటూ ఆ స్వామిని ఒక్కసారి కనులారా చూసి స్వామిని వర్ణిస్తున్నాడంట. ఆహా, ఏమి నా జన్మ ధన్యము, ఈరోజు స్వామి ఎంత వైభవంగా దర్శనము నాకు ఇచ్చాడు అంటే, ఏమి సౌందర్యము, ఏమి గాంభీర్యము, ఏడు కొండల వాణి నిండైన విగ్రహము. గోవిందా,
గోవింద.
ఏమి సౌందర్యము, ఏమి గాంభీర్యము, ఏడు కొండల వాణి నిండైన విగ్రహము.
ఏమి సౌందర్యమో ఏమి గాంభీర్యమో, ఏడు కొండల వాని నిండైన విగ్రహము.
ఏమి సౌందర్యము, ఏమి గాంభీర్యము, ఆ ఇరువైపులా శంఖ చక్రంబులవిగో,
ఇరువైపులా శంఖ చక్రంబులవిగో,
పాము పడగల సొంపు రంధ్రంబులవిగో,
పాము పడగల సొంపు రంధ్రంబులవిగో,
దయ పొంగు ఎదపైన దేవేరులరుగో,
జయపొంగు ఎదపైన దేవేరులరుగో,
దయ పొంగు ఎదపైన దేవేరులరుగో,
జయపొంగు ఎదపైన దేవేరులరుగో,
అంగంగమున వెలుగు మణిమాలలవిగో.
అంగంగముల వెలుగు మణిమాలలవిగో.
ఏమి సౌందర్యము, ఏమి గాంభీర్యము, ఏడు కొండల వాణి నిండైన విగ్రహము.
ఏమి సౌందర్యమో ఏమి గాంభీర్యమో, ఏడు కొండల వాని నిండైన విగ్రహము.
ఏమి సౌందర్యము, ఏమి గాంభీర్యము, ఆ అని ఈ విధముగా స్వామిని చక్కగా పొగుడుతూ ఉంటే స్వామి ఉత్సాహభరితుడై స్వామి చక్కగా భక్తుడు వంకలా చూస్తూ ఉండిపోయాడంట. అప్పుడు స్వామితో భక్తుడు అంటున్నాడంట, స్వామి స్వామి, ఎన్నిసార్లు నీ కొండకి వచ్చానయ్యా, ఎన్నిసార్లు నువ్వు పెట్టే ప్రసాదము నేను తిన్నానయ్యా, ఎన్నాళ్ళుగా మా ఇంటికి రమ్మంటున్నానే, ఒక్కసారి ఒక్కసారి రావచ్చుగా, నేను పెట్టే బువ్వ తినవచ్చుగా స్వామి అంటూ భక్తుడు తన ఆవేదన ఎలా ఆలపిస్తున్నాడు, తన ఇంటికి ఏ విధముగా రమ్మంటున్నాడు అంటే, ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి,
ఒక్కసారి రావాలని స్వామి, నిన్ను ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి.
వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా,
వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా,
ఆవకాయ వడ్డించి పక్క నుండి తినిపిస్తా,
ఆవకాయ వడ్డించి పక్క నుండి తినిపిస్తా.
ఒక్కసారి రావాలని స్వామి
ఎన్నాళ్ళుగా పిలుస్తున్న
స్వామి,
ఒక్కసారి రావాలని స్వామి, నిన్ను ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి.
పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాను నేను,
పండ్లు పెట్టేందుకు శబరమ్మను కాను నేను,
పలహారములిచ్చేందుకు మహారాజును కానయ్యా.
పలహారాలిచ్చేందుకు మహారాజును కానయ్యా.
ఈ పేదింట్లో వంట తింటే పేరేమి తరగదులే,
పేదింట్లో వంట తింటే పేరేమి తరగదులే,
ఈ పేదింట్లో పువ్వ తింటే పేరేమి తరగదులే.
పేదింట్లో బువ్వ తింటే పేరేమి తరగదులే.
వాకిట్లో కూర్చుంటే నీ గొప్పేమి పోదులే. ఒక్కసారి
సారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి, ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి.
పూల పరుపు వేసేందుకు దొరబిడ్డను కానయ్యా,
పూల పరుపు వేసేందుకు దొరబిడ్డను కానయ్యా,
గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా.
గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా.
పూల పరుపు వేసేందుకు దొరబిడ్డను కానయ్యా,
పూల పరుపు వేసేందుకు దొరబిడ్డను కానయ్యా,
గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా.
గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా.
అరుగు మీద కూర్చుంటా తొడ మీద ఒరుగు స్వామి,
అరుగు మీద కూర్చుంటా తొడ మీద ఒరుగు స్వామి,
నేను అరుగు మీద కూర్చుంటా తొడ మీద ఒరుగు స్వామి,
అరుగు మీద కూర్చుంటా తొడ మీద ఒరుగు స్వామి.
నీ తలను కాస్త నిమురుతుంటా నీవు నిదురపో నా స్వామి. ఒక్కసారి
సారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి.
చిటికి కన్ని అటుకులకే పొంగిపోయినావంట,
పిటికుడన్ని అటుకులకే పొంగిపోయినావంట,
పడవ నిన్ను దాటి పరవశించినావంట.
పడవ నిన్ను దాటిస్తే పరవశించినావంట.
ఎంతటి దయగలవాడవ వెంకటేశుడనుకుంటే,
ఎంతటి దయగలవాడు వెంకటేశుడనుకుంటే,
అంతట నిండిన స్వామి నీవు మా ఇంటికి రావేమి, ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి, ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి. వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేసా,
వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా,
ఆవకాయ వడ్డించి పక్కనుండి తినిపిస్తా,
ఆవకాయ వడ్డించి పక్కనుండి తినిపిస్తా.
ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి.
ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి.
ఈ విధముగా స్వామివారిని పిలుస్తూ ఉంటే స్వామి అసలు ఉలకటం లేదు, పలకటం లేదు, స్వామి అసలు మాట్లాడడం లేదు. భక్తుడు అంటున్నాడంట, స్వామికి ఇంత దీనాతి దీనముగా నేను పిలుస్తున్న స్వామి పలకట్లేదు, స్వామి నేను తెచ్చినటువంటి ప్రసాదాలు తినటం లేదు, స్వామికి ఏ పేరు పెట్టి పిలవను, స్వామి సర్వాంతర్యామి, స్వామివారికి ఎన్నో నామాలు ఉన్నాయి, ఎన్నో పేర్లు ఉన్నాయి, అందులో ఏ పేరు పెట్టి పిలిస్తే స్వామివారు నాకు ఏ రూపంలో దర్శనమిస్తాడు అని స్వామివారికి ఎన్ని పేర్లు అయితే ఉన్నాయో అన్ని పేర్లు పెట్టి పిలవటం మొదలుపెట్టాడంట. ఏ విధముగా పిలుస్తున్నాడు నాయన ఆ స్వామిని భక్తుడు అంటే, కేశవా మాధవా
గోవింద
హరి
హరి
కేశవ నారాయణ మాధవ గోవింద
కేశవ నారాయణ మాధవ గోవింద.
హరి కేశవ నారాయణ మాధవ గోవింద
కేశవ నారాయణ మాధవ గోవింద.
విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన
మధుసూదన త్రివిక్రమ వామన.
శ్రీధర హృషికేశ పద్మనాభ దామోదర.
శ్రీధర హృషికేశ పద్మనాభ దామోదర హరి కేశవ నారాయణ మాధవ గోవింద కేశవ నారాయణ మాధవ గోవింద.
సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ.
సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ.
పురుషోత్తమ అధోక్షజ.
పురుషోత్తమ అధోక్షజ.
పురుషోత్తమ అధోక్షజ.
పురుషోత్తమ అధోక్షజ.
నారసింహ అచ్యుత జనార్దన.
నారసింహ అచ్యుత జనార్దన.